తెలంగాణలో లోక్సభ ఎన్నికల ప్రచారం జోరందుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రతిపక్ష పార్టీ టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఈ రోజు నుంచి బస్సు యాత్రకు శ్రీకారం చుట్టారు. మనం చూస్తున్నాం అదే బస్సులో, మనం చూస్తున్న బస్సులోనే ఆయన ఈరోజు మిర్యాలగూడ నుంచి సిద్దిపేట వరకు, అంటే మే పదవ తారీఖు వరకు ఇదే బస్సులో ప్రచారాన్ని నిర్వహించేందుకు సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడొచ్చు, ఆ సీట్ కూడా కేసీఆర్ కోసం రూపొందించారు. ముందు సీట్లో డ్రైవర్ పక్కనే, ముందు వరుసలో కేసీఆర్ కూర్చునే విధంగా కూడా ఆ సీట్ని చాలా విశాలంగా కన్స్ట్రక్ట్ చేసిన, ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇదే బస్సులో కేసీఆర్ ఈరోజు మిర్యాలగూడ పెడతారు. మరి కాసేపట్లో అక్కడ నుంచి నేరుగా బస్సు యాత్ర ఐదు గంటలకి రోడ్ షోలో పాల్గొంటారు. అక్కడ నుంచి సూర్యాపేట వెళ్తారు. ఈరోజు షెడ్యూల్ అంతటితో ముగుస్తుంది. ఇక ఇదే బస్సులో సుదీర్ఘ సుదీర్ఘంగా పర్యటించి తాను ఇదే బస్సులో ఎన్నికల ప్రచారానికి కూడా శ్రీకారం చుట్టేందుకు కేసీఆర్ ఈసారి ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అన్ని విధాలా ఇదే బస్సు యాత్ర శ్రేయస్కరంగా ఉంటుందని భావించిన తరుణంలో ఈ బస్సు యాత్రకి రూపకల్పన చేశారు. సాధ్యమైనంత ఎక్కువ నియోజకవర్గాలు, ఎక్కువ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కాన్స్టిట్యున్సీస్ కవర్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, ఇదే బస్సు మార్గం సుగమంగా ఉంటుంది కాబట్టి ఈ మార్గాన్ని ఎంచుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం ఏపీలో కూడా చూసాం, జగన్మోహన్ రెడ్డి మెరుపు బస్సు యాత్ర కూడా శ్రీకారం చుట్టారు. అందుకు తగ్గట్టుగానే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. ఇక్కడ తెలంగాణలో కూడా కేసీఆర్ ఇదే బస్సు యాత్రకి రూపకల్పన చేశారు. సమయం చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో ఇదే బస్సు యాత్ర, కార్నర్ మీటింగ్స్, రోడ్ షోస్ వరకే ఆయన రూపకల్పన చేశారు. బహిరంగ సమావేశాలు వీటికి మాత్రం ఆయన ఇదే బస్సు యాత్రలోనే కొనసాగించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. చూడొచ్చు, బస్సు కూడా చాలా విశాలంగా ఉంది. సుమారు ముప్పై మంది పార్టీ ప్రతినిధులు కూర్చునే విధంగా ఉంటుంది. కేసీఆర్తో పాటు బస్సులోనే ఏమన్నా పార్టీకి సంబంధించిన చర్చలు జరగాలన్నా కూడా అందుకు తగ్గట్టుగానే ఇందులోనే ఏర్పాటు చేసుకుంటున్న పరిస్థితి. పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి కూడా ఇందులోనే ప్రయాణించే విధంగా, కేసీఆర్తో ప్రయాణించే విధంగా కూడా ఇందులోనే ఏర్పాటు చేశారు. ఇక బస్సు చూడొచ్చు, ఇదే మరి కాసేపట్లో ఇదే ప్రాంగణం నుంచి కేసీఆర్ మిర్యాలగూడ బయలుదేరి వెళ్తుంటారు. ఇక బయలుదేరి వెళ్తారు. ఇక వెళ్ళి ఎన్నికల ప్రచారానికి ఆయన ఇదే బస్సు యాత్రలో రూప శ్రీకారం చుట్టేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇప్పటి నుంచి మే ఇప్పటి నుంచి మే పదవ తారీఖు వరకు కూడా కేసీఆర్ ఇదే బస్సు యాత్రకి శ్రీకారం చుడతారు. చాలా ఉధృతంగా పదిహేడు కాన్స్టిట్యున్సీలో పదిహేడు మంది అభ్యర్థులకి అనుకూలంగా కేసీఆర్ ప్రచారం చేసేందుకు కూడా రూప రూపకల్పన చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక మనం చూస్తున్నాం బస్సు చాలా విశాలంగా ఉంది, పింక్ కలర్లో ఉంది. ఒక పక్క ఓట్ ఫర్ కార్ అనే సింబల్ ఉంది, మరొక పక్క కేసీఆర్ చాలా పెద్ద చిత్రం వేశారు, కారు గుర్తు వేశారు. ఎందుకంటే పబ్లిక్ చూడగానే ఆ కారు గుర్తుని గుర్తుంచుకోవాలనే నేపథ్యంలో కూడా ఆయన ఆ రకంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడొచ్చు మనం చాలా విశాలంగా ఈ బస్సుని రూపకల్పన చేస్తే అన్ని సౌకర్యాలు కూడా ఈ బస్సులో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్ విశ్రాంతి తీసుకోవచ్చు, ఆ తర్వాత కొద్దిమంది అందుబాటులో ఉన్న నాయకులతో సమావేశం కావచ్చు, ఎన్నికల వ్యూహాన్ని చర్చించవచ్చు. ఇక అక్కడికి వెళ్తున్న ఆ నియోజకవర్గానికి, కొత్త నియోజకవర్గానికి వెళ్తున్న నేపథ్యంలో అక్కడ ఏ విధంగా ఉండబోతుంది, ఏం ప్రసంగించాలో కూడా చర్చించే విధంగా కూడా ఇదే కోణంలో ఈ బస్సుని రూపకల్పన చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం కనుక్కుందాం, మన దగ్గర పార్టీ మరో ముఖ్య నాయకులు ఉన్నారు, తెలుసుకుందాం. సరే, ఎలా ఉండబోతుంది మిర్యాలగూడ నుంచి ఈరోజు ప్రారంభమవుతున్న Bus Yatra ఏ విధంగా ఉండబోతుంది, ఎన్ని కార్నర్ మీటింగ్స్ కానీ ఎంత సమావేశాల్లో పాల్గొనే అవకాశం ఉంది కేసీఆర్?
ప్రతిరోజు కూడా రెండు నుంచి మూడు ప్రాంతాల్లో ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించేలా ఈ ఏర్పాటు చేశారు. ఈ Bus Yatra మిర్యాలగూడ నుంచి మొదలై సిద్దిపేట వరకు కొనసాగుతుంది. ఖచ్చితంగా ఇవాళ రైతాంగ సమస్యలే కాకుండా తెలంగాణ గొంతుకగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే పార్లమెంట్లో ఉంటుందనే విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడానికి కూడా ఈ యాత్ర పనికొస్తుంది. ఖచ్చితంగా ఒక ఉద్వేగం, తెలంగాణలో ఒక ఆసక్తి, కేసీఆర్ మళ్ళీ బయలుదేరారు, ఒక పోరాట స్ఫూర్తి ఒక ఆలోచన ప్రజల్లో ఉంది.
కొంతమంది ముఖ్య నాయకులతో ఇదే Bus Yatra చేస్తా అంటున్నారు, ఆ ముఖ్య నాయకులు మీరున్నారు?
అంటే నేను కంటోన్మెంట్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నాను.
మే పది వరకు
ఎంపిక చేయబడినటువంటి నాయకులు చాలామంది కేసీఆర్ గారు వెంబడి ఉంటారు. మీడియా కానివ్వండి, లేకపోతే నియోజకవర్గాల నాయకులతో సమన్వయం కానివ్వండి, భద్రతా ఏర్పాట్లు కానివ్వండి, వారి యొక్క you know యాత్ర ఏర్పాట్లు కానివ్వండి, అన్ని రకాలుగా సమన్వయం చేయడానికి మెరికల్ లాంటి నాయకులు చాలామంది వారితో ప్రయాణిస్తారు. అదేవిధంగా వారి వెంబడి ఉండే కాన్వాయ్లో కూడా మిగతా నాయకులు ఉంటారు.
ఇదే బస్సు యాత్రలో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ పాల్గొనే అవకాశం ఉందా?
ఆయా ప్రాంతాల్లో అవసరం ఉన్నప్పుడు వారు జాయిన్ అవుతారు.
Okay, thank you. అది పరిస్థితి. పూర్తి స్థాయిలో ఈ Bus Yatra తెలంగాణ ప్రజలపైన ప్రభావం చూపిస్తుంది. ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ విఫలమైందో ఆ అంశాలన్నీ కూడా కేసీఆర్ ప్రజలకు వివరించే అవకాశం ఉందని చెప్పి కూడా పార్టీ సీనియర్ నాయకులు శ్రీధర్రావు చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక పూర్తి స్థాయిలో మే పది వరకు కేసీఆర్ ఇదే బస్సు యాత్రలో తెలంగాణ వ్యాప్తంగా పర్యటించి ప్రజలని లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక సీట్లు కట్టబెట్టాలనే కోణంలో ఆయన ప్రసంగించే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. మరి కాసేపట్లో కేసీఆర్ ఇదే ప్రాంగణానికి వస్తారు. ఇక్కడే మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత ఆయన నేరుగా మిర్యాలగూడకు ఇదే బస్సులో వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి ఇదే పాదయాత్రకి మే పది వరకు కూడా ఇదే ఉధృతంగా ఇదే Bus Yatra నిర్వహించేందుకు కూడా తెలంగాణ వ్యాప్తంగా సన్నాహాలు చేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.